నమస్కారం, JP News కు స్వాగతం. రాజంపేట బిజెపి పార్లమెంట్ నాయకులు డాక్టర్ తోట నాగేశ్వరరావును సన్మానించిన తిక్కమనేని వెంకటరత్నం నాయుడు. భారతీయ జనతా పార్టీ రాజంపేట పార్లమెంట్ నాయకులు తోట నాగేశ్వరరావుకు రాపూరు మండలం బీజేపీ ప్రధాన కార్యదర్శి తిక్కమనేని వెంకటరత్నం నాయుడు ఆధ్వర్యంలో మండల నాయకులతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ తోట నాగేశ్వరరావు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో అనేక పథకాలు ప్రవేశపెట్టారని, ప్రజలకు నరేంద్ర మోడీ అందిస్తున్న పథకాలు ఫలాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా చెప్పాలని, భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి నాయకుడు కార్యకర్త సైనికులుగా పనిచేయాలని తెలిపారు. ఢిల్లీ నుండి రాజంపేట తిరుగు ప్రయాణంలో రాపూరు బీజేపీ మండల నాయకులు మండల ప్రధాన కార్యదర్శి తిక్కమనేని వెంకటరత్నం నాయుడు, జిల్లా అధికార ప్రతినిధి జయసూర్య, బీజేపీ మండల అధ్యక్షుడు దూడల పెంచలయ్య, మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు ఆదిరెడ్డి నాయకులతో కలిసి స్వాగతించారని, వారితో పార్టీ బలోపేతంపై పలు సూచనలను ఇంటింటికి తిరిగి నరేంద్ర మోడీ ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి అవగాహన కల్పించాలని తెలియజేశారు. రాజంపేట బీజేపీ ఎంపీగా నా పేరు మొదటి స్థానంలో ఉందని తోట నాగేశ్వరరావు తెలియజేశారు.
చెప్పేసి కాడికి ఎక్కువగా అభివృద్ధి చెందలేదు కాబట్టి మనం చెయ్యాలా, ప్రతి బీజేపీ కార్యకర్త మోడీ ఎట్లా చేసుకుంటా పోతారో ఆ విధంగా చేయాలని చెప్పేసి నేను కాడికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలు, స్థానిక మండలాధ్యక్షులు, రాపూర్ మండలాధ్యక్షులు చెప్పేసి నేను కాడికి నాయకులతో, బీజేపీ కార్యకర్తలతో అందరితో కలిసి నేను తిరిగి ప్రయాణంగా ఇంటికి పోకుండా రాపూర్లో వచ్చేసిన బస్టాండ్ ఏరియాలో కొంతమందితో కలిసి ఇక్కడ నుంచి చెప్పేసి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళతో కూడా కలిసి ఈ బీజేపీ నాయకులు నన్ను బలోపేతం చేసి, అయ్యా మీరు ఢిల్లీ నుంచి వచ్చారు, మిమ్మల్ని చిన్న చిన్న సత్కారం చేస్తా చెప్పేసి నాకు శాలువా కప్పి నన్ను సత్కరించి ఎంతో నన్ను గౌరవించాడు. బీజేపీ ఇదే విధంగా చెప్పేసి ఉండాలని చెప్పేసి నేను ఇక్కడికి సవినయంగా చేసుకుంటూ మీ తోట నాగేశ్, రాజంపేట బీజేపీ నాయకుడు. రాజంపేటగా నేను టికెట్గా నాకు ఇస్తే ఖచ్చితంగా నేను గెలిచే తీరుతాను, భగవద్గీత సాక్షిగా ఇది మనస్ఫూర్తిగా చెప్పేసి నేను కాడికి మోడీ గారి నాయకత్వం ఎట్లా వర్ధిల్లుతున్నదో అదేవిధంగా ప్రతి పల్లి పల్లికి పోయి నేను డాక్టర్ వృత్తి చేసుకుంటా, ప్రతి గ్రామానికి పోయేసి అయ్యా మోడీ గారిని చెప్పేసి సంక్షేమ పథకాలు వినండి చూడండి అని చెప్పేసి నేను ఎవరికి తెలియజేస్తూ ఈ అవకాశం చెప్పేసి నాకు ఇచ్చిన స్థానిక బీజేపీ నాయకులు రాపూర్ మండలం చెప్పేసి నేను కాడికి బీజేపీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ చాలా.